ఒక రకంగా అయితే సీఎం రేవంత్ రెడ్డి మోడీకి మరియు అమిత్ షాకి thanks చెప్పాలని మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకు అంటే మనందరికీ తెలిసే కదా, రెండు వేల ఇరవై మూడులో ఎన్నికలు జరిగే ముందు, ఎన్నికలు జరగకన్నా ముందు దాదాపు ఒక సంవత్సరం ముందు వరకు అయితే బీజేపీ చాలా హై గ్రాఫ్లో ఉన్నది. చాలా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీయే గెలిచిద్దని అయితే చాలామంది అనుకున్నారు. ఎందుకు అంటే మనందరికీ తెలుసుగా, మునుగోడు మరియు జిహెచ్ఎంసీ దుబ్బాక ఎన్నికల్లో అయితే బీజేపీ గెలిచి కాంగ్రెస్కి రీప్లేస్గా ఒక ఎమర్జీ ఒక గట్ ఒక పవర్గా ఎమర్జ్ అయింది బీజేపీ. కాకపోతే బీజేపీ వాళ్ళు చేసిన ఒక చిన్న తప్పు, ఆ తప్పు ఏంటంటే liquor Delhi liquor Delhi scam liquor scam case ఉంది కదా, ఆ కేసులో అరెస్టు చేయకపోవడం వల్లే, ఆ కేసులో కవితను అరెస్ట్ చేయకపోవడం వల్ల ఏమైందంటే ఆ యొక్క ప్రజలందరూ కేసీఆర్కి ప్రత్యామ్నాయంగా ఒక శక్తి నిలబెట్టాలనుకున్న నిరుద్యోగులు మరియు ఇతర ప్రజలందరూ అయితే అందరూ బీజేపీ వాళ్ళ వైపు చూశారు. కాదు, బీజేపీ ఏం చేసింది, లిక్కర్ స్కామ్లో కవితను అరెస్ట్ చేయకుండా జాప్యం చేసిన వల్ల ఏమైందంటే బీజేపీ మరియు బీఆర్ఎస్ ఒకటే అనే భావన ప్రజల్లో పూర్తిగా ఏర్పడింది. దానివల్ల ఏంటంటే అప్పటి వరకు బీజేపీ వెనక ర్యాలీ అయిన ప్రజలందరూ ఒక్కసారి కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచేసరికి వెంటనే అందరూ అందరి యొక్క అటెన్షన్ అనేది కాంగ్రెస్ వైపు షిఫ్ట్ అయింది. ఒకవేళ అదే బీజేపీ కనుక కాంగ్రెస్, అదే కనుక బీజేపీ కనుక బీఆర్ఎస్ సంబంధించిన కవితను అరెస్ట్ చేసి ఉంటే లిక్కర్ స్కామ్ కేసులో అదే యొక్క ఓట్లన్నీ బీజేపీ వెనక ర్యాలీ అయ్యేది. ఇప్పుడు కవితను అరెస్ట్ చేయకపోవడం వల్ల ఈ యొక్క ఓట్లన్నీ ఏమైందంటే కాంగ్రెస్ వైపు షిఫ్ట్ అయినాయి. ఒక్కసారిగా కాంగ్రెస్ గ్రాఫ్ పెరిగి పెరిగిపోయి ఎన్నికల కల్లా ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే స్థాయికి అయితే క్లియర్గా ఏర్పడింది. దీనివల్ల ఏంటంటే మోడీ అనే వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డికి ఒక గిఫ్ట్ ఇచ్చి అని మనకు అర్థం. అదే ఎన్నికల ముందు కనుక కవితని కనుక మోడీ కనుక అరెస్ట్ చేస్తుంటే, కవిత కనుక మోడీ మోడీ అరెస్ట్ చేస్తుంటే బీజేపీ ఇప్పుడు వచ్చిన సీట్లు కాకుండా బీజేపీకి ఇంకొన్ని ఎక్కువ సీట్లు, దాదాపు ఇరవై నుంచి ముప్పై సీట్లు గెలుచుకుంటే అప్పుడు కాంగ్రెస్కి అనేది సీట్లు అనేది తగ్గిపోయాయి. అప్పుడు ఏంటంటే హంగు వచ్చేదిగా హంగు వచ్చేది telangana లో హంగు వచ్చేది, ఏ పార్టీకి కూడా పూర్తి మెజారిటీ రాకపోయేది. మోడీ చేసిన యొక్క పని వల్ల కవితను అరెస్ట్ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు అరెస్ట్ చేయకపోవడం వల్ల సీఎం రేవంత్ రెడ్డి అయితే ఈరోజు ముఖ్యమంత్రిగా మన కళ్ళ ముందున్నారు. లేకపోతే అరెస్ట్ చేస్తుంటే ముఖ్యమంత్రిగా ఉండకపోయేటోడు. ఏదేమైనా కానీ ఒక రకంగా సీఎం రేవంత్ రెడ్డి మోడీకి రుణపడి ఉండాలని అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మోడీకి సీఎం రేవంత్ రెడ్డి thanks కూడా చెప్పాలి. ఎందుకంటే ఒకవేళ కనుక కవితను అరెస్ట్ చేస్తుంటే ఈరోజు సీఎంగా సీఎంగా రేవంత్ రెడ్డి ఉండేవాడు కాదని మన అయితే క్లియర్గా అర్థమవుతుంది మన యొక్క అనాలిసిస్ని చూసుకుంటే.